ఆదిలాబాద్లో ప్రజా పాలన నడుస్తలేదు. ఇప్పుడే నేను ఎన్టీఆర్ చౌరస్తా, తెలంగాణ తల్లి చౌరస్తా, కుమ్రం భీం చౌరస్తా, మేము 15 సంవత్సరాలు పోరాడిన తెలంగాణలో సమైక్యవాదులు దాడి ఎట్లా జరుగుతుంది, ధ్వంసం ఎట్లా అవుతుంది? కేసీఆర్ గారు చెప్పారు, తెలంగాణ ధ్వంసం అవుతుంది, మీరే ఆలోచన చేసుకోండి అని. ఆదిలాబాద్ ప్రజలకు అడుగుతున్నాం, ఫేస్ మీద ఇట్లా గీత వేస్తే ఫేస్ ఖరాబ్ అవుతుంది. అది ఫేస్ మీద దాడి చేస్తే ఎవరికైనా ఒప్పుకోరు. ఆదిలాబాద్ ఫేస్ మీద దాడి జరిగింది. మా కుమ్రం భీం ఆదివాసీలకు అరాచకం చేస్తున్న ఈ ప్రభుత్వం ఆదివాసీల మీద, ఆదివాసీల ఆరాధన దేవుడు ఆయన. మేము 3 ఇయర్ బ్యాక్ ఒక ఫెస్టివల్ తిరగా ఇనాగ్రల్ సెరమనీ చేశాం. కుమ్రం భీం వారసులకు పిలిపించి వాళ్ళ ద్వారానే, జోగురామన్న గారు ఇనాగ్రేషన్ చేయలేదు, ఆయన ద్వారానే చేపించాం. కానీ ఇప్పుడు ప్రజా పాలన లేదు, ఆఫీసర్ల పాలన. కలెక్టర్, కమిషనర్ అట్రాసిటీ ఎందుకు చేయవద్దు? కలెక్టర్ మీద, కమిషనర్ మీద అట్రాసిటీ ఎందుకు చేయవద్దు? ఆరాధించే దేవుడు ఎస్టీ వాళ్ళది, వాళ్ళకు కించపరచలేదా? ధ్వంసం ఎట్లా చేయవచ్చు? చేయవచ్చా? ఇంత పైసలు పెట్టుబడి పెట్టి ఇంత బ్యూటిఫికేషన్ చేశాం ఆదిలాబాద్కు. ఒకప్పుడు ఆదిలాబాద్ పల్లెటూరు తిరగా ఉండే. 10 సంవత్సరాలు జోగురామన్న ఎమ్మెల్యే అయిన తర్వాతనే అభివృద్ధి జరిగింది. అది ఆ బర్దాష్ కాకనే వాళ్ళు అభివృద్ధి చేయలేకపోతున్నారు ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు. అది డెవలప్మెంట్‌కు సహించక ఈ అరాచకం జరుగుతున్నది. ఎంపీ గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు డెవలప్మెంట్ చేసి చూపెట్టండి. జై హింద్, జై తెలంగాణ.